హోంమంత్రి వంగలపూడి అనిత గారి మీద మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు విమర్శలు చేయడం కొత్త ఏం కాదు. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి నాయకులు కాబట్టి చాలా కాలం నుంచి ఇద్దరి మధ్య డైలాగ్ వార్ బీభత్సంగా నడుస్తుంది. గుడివాడ అమర్నాథ్ గారు మంత్రి పదవిలో ఉంట ఉన్నప్పుడు వంగలపూడి అనిత గారు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు. వంగలపూడి అనిత గారు ఒకసారి మైక్ పట్టుకుంటే ఏ విధంగా మాట్లాడుతుందో మనకందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకు కౌంటర్గా గుడివాడ అమర్నాథ్ గారు కూడా చురకలు గట్టిగానే ఇచ్చేవాడు. ఇప్పుడు పాత్రలు మారాయి, వ్యక్తులు వాళ్ళే. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు మాజీ మంత్రి అయ్యాడు, వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ అయ్యారు. పాత్రలు జస్ట్ మారాయి అంతే, వ్యక్తులు వాళ్ళే. తాజాగా అనిత గారి మీద అమర్నాథ్ గారు పెద్ద మాటే అన్నాడు. మీడియాతో గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడుతూ తన మీద హోంమంత్రి అనిత గారు విమర్శల మీద స్పందించాల్సిన అవసరం లేదు, అనిత గారు రీల్స్ చేసుకునే కాలక్షేపం చేస్తే మంచిది అని చెప్పేసి అమర్నాథ్ గారు వెతకారంగా మాట్లాడడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళ గురించి అమర్నాథ్ గారు కొన్ని ఘాటు వ్యాఖ్యలు కూడా చేశాడు. తమ పార్టీ నుంచి మారే వాళ్ళని సముదాయిస్తామే తప్ప కాళ్ళు పట్టుకోలేమని చెప్పేసి కూడా ఆయన ఒక ఘాటైన వ్యాఖ్య కూడా చేశాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం లేకపోవడంతో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నలుగురు రాజ్యసభ సభ్యులు బీజేపీలో కూడా చేరారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటల మీద గుడివాడ అమర్నాథ్ గారు కౌంటర్గా కూడా సమాధానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత తాజా పరిణామాల మీద చర్చిస్తాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన నేపథ్యంలో అమర్నాథ్ గారు చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ఒక ప్రాధాన్యం కూడా సంతరించుకోవడం జరిగింది. నాయకుల్ని తయారు చేసే శక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఉదాహరణకి ఎన్నో చెప్పుకోవచ్చు. ఒక తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, అదేవిధంగా నందిగం సురేష్ గారు, ఇలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారు, వీళ్ళంతా చాలామంది ఉన్నారు. ఇప్పుడు కరెంట్ ఎమ్మెల్యే ఇంకొక అతను కూడా ఉన్నాడు కర్నూలు జిల్లాలో, అతను కానీ, వీళ్ళంతా కూడా కొత్త నాయకులు. వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసి ఎమ్మెల్యేలుగా కూడా చేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నాయకుల్ని తీసుకురావడంలో ఆయన కొత్త ఏం కాదు. ఆయన వచ్చే ఎన్నికలకు కూడా కొత్త నాయకులను తీసుకొస్తారు. వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ కూడా చేస్తారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం బెదిరింపులతో నాయకుల మీద ఒత్తిడి తెస్తుంది. అయితే కొంతమంది తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేరు. తట్టుకోలేని వాళ్ళు జంప్ అవుతూ ఉంటారు. అదేవిధంగా రాజకీయ సన్యాసం కూడా తీసుకుంటూ ఉంటారు. తట్టుకొని నిలబడే వాళ్ళు నిలబడతారు, ఉంటారు. అదేవిధంగా గుడివాడ అమర్నాథ్ గారు ఇంకో మాట అన్నాడు, తన మీద కూడా విజిలెన్స్ విచారణ జరుగుతుంది, అంత మాత్రం నేనేం పార్టీ మారిపోలేదు కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయ భిక్ష పెట్టాడు, నాకు మంచి హోదా కూడా కల్పించాడు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద తనకున్నటువంటి అభిప్రాయాన్ని, అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. అదేవిధంగా వంగలపూడి అనిత గారి మీద ఆమె రీల్స్ చేసుకుంటే మంచిది, రీల్స్ చూసుకుంటే మంచిది అని చెప్పేసి కొంచెం వెతకారంగా చేసినటువంటి కామెంట్స్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది.